మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, Oct18 నుంచి గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. సో 41 రోజుల పాటు తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందుగా తులారాశి ప్రేక్షకులకు అందరికీ, మన ఛానల్ చూసేటువంటి వారందరికీ అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులు. దీపావళి పండుగ వీరికి ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణాన్ని ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా తులారాశి వారికి సంబంధించి ధన త్రయోదశి ఈ దీపావళి శుభ ఆశీస్సులతో మనము ముందుకు వెళ్ళే క్రమంలో గురు అతిచారము. ఇక్కడ గురు అతిచారము అనగానే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, 9 నెలల్లో పుట్టబోయేటువంటి ఒక పిల్లవాడు 7 నెలలలోనే పుట్టడము అంటే తొందరపాటుతనము అనేటువంటిది గమనించుకోవాలి. మనము చేసేటువంటి తొందరపాటు నిర్ణయాల ద్వారా మన ఫ్యామిలీ డిస్టర్బ్ కావద్దును. మరి ఇక్కడ గురుగ్రహము అంటే దేవతలకే గురువు. మరి అలాంటి గురుగ్రహము అతిచారం అంటే ముందుకు రావడము వల్ల మరి మనకు నష్టమా లాభమా అనే విషయాలను తెలుసుకుందాం. దీనికంటే ముందు గత వీడియోలలో చాలా వీడియోలలో కూడా చెప్తూ ఉన్నాను, ఈ యొక్క letter R related Raju, Ramu, Praveen, Pramod, Pradeep, Priyanka ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారు కావచ్చును, రాజేందర్ ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వారు కావచ్చును, లేదా రాజస్థాన్, ఓకే, ఇలాంటి పేర్లతో ఉండేటువంటి నగరాలు కానీ దేశాలు కానీ ఏదైనా ఎక్కడైనా కూడా గత సంవత్సరం నర నుండి 1 ఇయర్ నుండి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులలోనే వీరందరూ ఈ ప్రదేశాలలో ఉండేటువంటి వారు ఆ గవర్నమెంట్ నుండి కావచ్చును, లేదా కొన్ని కొన్ని భూకంపాలు కానీ యాక్సిడెంట్స్ కానీ మరొకటి మరొకటి ఏదైనా కూడా జరిగినటువంటి దాఖలాలు ఉన్నవి. ఒకటి. రెండో విషయము బ్రేకప్స్ జరగడం. మూడో విషయం మనీ రిలేటెడ్ చాలా ఇబ్బందికరమైనటువంటి ఒక టార్చర్ అనుభవించడం.
మరొక విషయము, తీవ్రంగా అతీవ్రంగా అంటే అతి తీవ్రంగా సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ తులారాశికి సంబంధించిన వాళ్ళు, నేను చెప్పినటువంటి లెటర్ are related. ఎందుకు అంటే చాలా అసలు ఒకటి రెండు అని కాదు, నిజంగా చాలా ఇబ్బందులు పడేటువంటి సందర్భాలలోనే ఉన్నారు. ఇక మరి ఈ తులారాశికి సంబంధించి గురు అతిచారం వల్ల మరి వీరికి ఏమన్నా న్యాయం జరగబోతుందా అంటే కొంతమేర న్యాయము ఉన్నది, సంతోషకరమైనటువంటి విషయాలు ఉన్నవి, కొంతమేర ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉన్నవి. అయితే మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని పనులు ఏవైతే అనుకుంటామో శుభకార్యాలు కానీ, ఈ పని కావాలి అని కానీ, అవి మనకు కొంతమేర విఘ్నము కలిగే పరిస్థితి ఉంది. మనం ఎంతనైతే ఆశపడతామో ఒక వ్యక్తి మీద కానీ, ఒక మనిషి మీద కానీ, లేదా ఒక వస్తువు మీద కానీ, ఒక ప్రదేశం మీద కానీ, అది ఆశలాగే మిగిలిపోయే పరిస్థితి ఉంది ఈ గురు అతిచారం వల్ల. అంటే ఈ 45 రోజులు ఏది పని చేయకూడదు, పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండాలి. మీ పని మీరు చేసుకోవాలి. నేను ఇది చేస్తా అది చేస్తా అంటే కష్టం. ఒకటి, ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ముందుకు పోతుంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులు మాత్రం ఉంటుంది. వ్యాపారంలో కొంత లాభం కనబడుతుంది. అదేవిధంగా మనకు ధనధాన్య ప్రాప్తి మాత్రం ఉంది. ధనధాన్య ప్రాప్తి ఉంది, ఇది మాత్రము ఖచ్చితంగా కూడా ధనధాన్య ప్రాప్తి ఉంది. మనకు రావాల్సినటువంటి ధనము వస్తుంది. డబ్బు సంబంధిత ఇబ్బందుల నుండి మాత్రం దూరం అవుతారు, ఇదొక్కటి ఉంటుంది. మిగిలినటువంటి కొన్ని పనులు, డబ్బే కాదు కదా శాశ్వతం, ఇంకొందరికి పదవి కానీ మరికొందరికి మరొకటి కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించిన దానిలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అదేవిధంగా మరి ఇంకనూ చూసుకున్నట్టయితే ఈ తులారాశి వారికి కుటుంబ సౌఖ్యము, దీంతో పాటుగా కీర్తి వృద్ధి. ఓకే, కీర్తి వృద్ధి అంటే వీరు పనిచేసే చోటనే పేరు ప్రఖ్యాతలు రావడం, ధనాదాయము ఎటు నుంచి చూసినా, మనోనిబ్బరము, కొంత సంతృప్తి ఉన్నది.
మరొక విషయం ఏమిటంటే స్థాన చలనము కనబడుతుంది, ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతున్నది. డబ్బు వచ్చినవి, ఒక ల్యాండో ఒక అపార్ట్మెంటో ఏదో అమ్మినం, ఈ డబ్బు వచ్చింది, దీన్ని సడన్గా ఎటో ఖర్చు పెట్టడం, అరే అనుకోవడం, మళ్ళీ జాగ్రత్త. ఎటు తిరిగి చూసినా తులారాశి వారికి స్థానచలనం ఉన్నది ఈ 45 రోజులలో. ఇది మంచిది కాదు, ఈ స్థానచలనం మంచిది కాదు, అర్థం చేసుకోండి. ఎటుగుడుక నాకు వేరే జాబ్ వస్తుంది, ఆఫర్ వచ్చింది, నేను వెళ్తాను, అక్కడ హ్యాపీగా ఉంటాను అనుకుంటే మీ జన్మజాతకాన్ని చెక్ చేసుకొని ముందుకెళ్ళండి. ఇది గురు అతిచారం ద్వారా దూరపు కొండలు నునుపు, సో దగ్గరికి వెళితే తెలుస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. బీ కేర్ఫుల్, జాగ్రత్త, ఇది మాత్రం గమనించుకోండి. ఇక అదేవిధంగా ఇంకను మీ అమ్మగారికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది తులారాశి వారికి సంబంధించి. భూమిపై ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఇది సరైన సమయం కాదు, జాగ్రత్త. ఇక ఉద్యోగంలో తప్పకుండా ఇక తప్పుతలేదు మార్పిడి, 100కు 200% ఉద్యోగ మార్పిడి చెందండి. కానీ ఒక 1 మంత్ ఆగండి, 1 మంత్ ఆగి నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. ఈ 1 మంత్లోనే ఒకవేళ జాబులో జాయిన్ అయినా ఓపికగా ఉండండి. ఈ 1 మంత్, 1.5 మంత్ ఓపికగా ఉండండి అంతే. కొంతమేర మీపై చెడు సృష్టించే అవకాశాలు ఉన్నవి, విపరీతమైనటువంటి నరఘోష ఉన్నది, విపరీతమైనటువంటి మీపై ఒక 100 మంది చూపు మీ మీదే ఉంది, మీ ఇంటి పక్కన వాళ్ళది కానీ చుట్టాలది కానీ పనిచేసే చోట కానీ. ఇగో ఇన్ని అవరోధాలు ఇబ్బందులతో కూడి ఉన్నటువంటి తులారాశి వారు కొంత జాగ్రత్తగా ఉంటూ ఖచ్చితంగా తులారాశి వారు దయచేసి ఒక్కసారి అప్రోచ్ కండి. టైం బాగాలేదు, అది మీరు ఏమన్నా చేసుకోండి, ఒక్కసారి అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేయండి, నన్ను కలవండి, లేదా ఫోన్లో అయినా మాట్లాడండి, ఎట్లా వీలైతే అట్లా. ఇది మాత్రం మీ మంచి కోసం నేను చెప్తున్నా. గతంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి బాగాలేదు, తప్పకుండా అందులో వారికి చాలామందికి నన్ను కలిసిన తర్వాత ఒక మంచి పొజిషన్ వారికి దొరికినటువంటి పరిస్థితి ఉంది ఈ 1-2 మంత్స్లో. తులారాశి వారు ఇప్పుడు ఏంటంటే గురు అతిచారం ద్వారా కొంత ఇబ్బందులోకి వెళ్ళబోతూ ఉన్నారు. కొన్ని మంచి ఉన్నవి, మంచి ఏమిటో చెప్పా, ఇది గమనించుకుంటే వారికి చాలా మంచిదని చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఎవరి వ్యక్తిగత జీవితంలో వివాహమా, సంతోషకరమైనటువంటి గృహమా, హ్యాపీ హోమ్, అంతకు మించింది లేదు. వ్యాపారమా, ఇలాంటివి చాలా ఉంటవి. సమస్యలు ఉండవనేం కాదు. ఇప్పుడు నేను చెప్పినవే కాకుండా మీకు కొత్తవి ఉండవచ్చు. ఎవరినో నమ్మి డబ్బులు ఇస్తే వాడు వాని అకౌంట్లో వేసుకుని సీజ్ అయినా ఉండవచ్చును. అకౌంట్లో డబ్బులు ఉన్నవి, మనం చేసే ట్రాన్సాక్షన్ వేరే ఇంకేదో ఏదో ఇబ్బందికరమైనది అయితే సీజ్ అవుతుంది, అకౌంట్ సీజ్ చేస్తారు. ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారు, రాజకీయవేత్తలు మాత్రం తస్మాత్ తస్మాత్ జాగ్రత్త. తప్పకుండా వన్స్ అప్రోచ్ మీ, అంతే. నన్ను కలవక ముందు, కలిసిన తర్వాత అనేటువంటిది నేను మీకు చూపిస్తా.
సో ఓవరాల్గా గురు అతిచార స్థితి వల్ల తులారాశి వాళ్ళకి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
మహాదేవ్.